అందరికీ నమస్కారం అండి. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో, ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో వాస్తవానికి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, భారత ఆర్మీ సగటు భారతీయుడు గర్వపడేలా చేసింది. ఎందుకంటే పాకిస్తాన్కి చైనా సహకారాలు ఉన్నాయి, టర్కీ సహకారాలు ఉన్నాయి, అమెరికా యొక్క యుద్ధ విమానాలు కూడా ఉన్నవి. వీటన్నిటిని కూడా తట్టుకొని భారత్ ఈరోజు గర్వంగా నిలబడింది. ప్రపంచ దేశాలు భారత్ చేసినటువంటి యుద్ధాన్ని చూసి బెంబేలెత్తిపోయినాయి. F-16 కావచ్చు, F-17 కావచ్చు, అమెరికా యొక్క అత్యాధునికమైన ఫైటర్ జెట్ని భారత్ S-400తోని కూల్చడం జరిగింది. ఇది అమెరికాకి దెబ్బ. ఇక చైనా యొక్క మిసైల్స్ని అయితే పూర్తిగా గాల్లోనే నిలమట్టం చేయడం జరిగింది. ఇక టర్కీ సాయం చేసినటువంటి రాడార్లని, డ్రోన్లని అయితే వాటిని కూడా పేల్చివేయడం జరిగింది. ఈ విషయంలో వాస్తవానికి ప్రతి భారతీయుడు కూడా బీజేపీ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, భారత ఆర్మీకి రుణపడి ఉండాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.